ఏమండోయ్, ఇది విన్నారా? 9500కే డబుల్ కాట్ మంచం అంట, 10,000కే మంచి మంచి డైనింగ్ టేబుల్స్ అంట. ఎక్కడ అనుకుంటున్నారా? Mokshit furnitures అండి. మీకు డబుల్ కాట్ కావాలా, సింగిల్ కాట్ కావాలా, లేదా మీకు నచ్చిన సైజ్ లో కావాలా, కస్టమైజ్డ్ గా ఇక్కడ వీళ్ళు చేసిస్తారండి. సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్స్, దివాన్ కాట్స్, చైర్స్, ఇలా ఒకటి కాదండి, మన ఇంట్లో కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో హరి అన్న చాలా పొలైట్ గా చాలా రీజనబుల్ ప్రైస్ కి కస్టమర్స్ కి అందిస్తున్నారు. ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మీరు బయట మార్కెట్ లో ఎక్కడైనా ప్రైజెస్ కంపేర్ చేసుకుని ఇక్కడ తక్కువ ఉంటే మాత్రమే తీసుకోవచ్చు. అది మాత్రం గ్యారంటీ అండి. ఎందుకంటే రీటైల్ ప్రైజెస్ కి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ కి చాలా వేరియేషన్ ఉంటదండి. మీరు చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకు అంటే
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇక్కడ బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ గా ఉందండి. Shop address Guntur Trunk Road, HP petrol bunk opposite road లో ఇలా స్ట్రైట్ గా వచ్చేసి రైట్ కి తీసుకుంటే ఎదురుగానే ఉంటదండి Mokshit furnitures. మరి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నేను డిస్ప్లే లో ఇస్తున్నాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసమైనా అడ్రస్ అర్థం కాకపోయినా కాల్ చేసేయండి. ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి.